కింగ్ విరాట్ కోహ్లీ ఒక అద్భుతమైన ఆటగాడు అను అని చెప్పేది ఎవరో కాదండి, మాజీ లెజెండరీ క్రికెటర్ అయినటువంటి రికీ పాంటింగ్. ఈ యొక్క మాజీ ఆస్ట్రేలియా క్రికెటరు మరి మాజీ కెప్టెన్, మరి వరల్డ్ కప్ను రెండుసార్లు అందించినటువంటి కెప్టెన్గా, మూడు సార్లు మరి ఆటగాడిగా అందించిన కెప్టెన్గా మాట్లాడుతూ విరాట్ కోహ్లీ ఒక అద్భుతమైన ప్లేయరు, తనకు మరి తిరిగే లేదు. సచిన్ రికార్డులు, వంద సెంచరీల రికార్డులు ఈ ఆధునిక కాలంలో ఈ ఇప్పుడు ఒక ప్లేయరు బద్దలు కొడతాడంటే అది ఖచ్చితంగా నూటికి నూరు శాతం నేను విరాట్ కోహ్లీ పేరు చెప్తా. విరాట్ కోహ్లీ ఆట విషయంలో కావచ్చు, ఫిట్నెస్ విషయంలో కావచ్చు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాడు. తనకు తాడే సాటి, తను సృష్టించుకున్నటువంటి ఈ సామ్రాజ్యంలో తనే కింగు. గత పదిహేనేళ్ల కంచి రికాం లేకుండా క్రికెట్ ఆడుతున్నటువంటి కింగు విరాట్ కోహ్లీ ఎప్పుడు కూడా ఫిట్నెస్ కోల్పోయి కానీ లేకుంటే గాయాలతో కానీ తను మాత్రం ఎక్కడ కూడా టీంకు దూరమైంది లేదు. అశేషమైన మరి ప్రేక్షక ఆదరణ పొందిన ఆటగాడు, ప్రపంచ క్రికెట్లోనే ప్రస్తుతం క్రికెట్ రంగాన్ని శాసిస్తున్నట్టు ఆటగాడు. ఈ క్రికెట్ రంగంలో తను ఒక అద్భుతమైన ఆటగాడు. తను తప్పకుండా మరి రాణిస్తాడు. రాణించడమే కాకుండా గత ఐదేళ్లలో అంటే రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు సచిన్ మీద రికార్డులు ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా తూచా తప్పకుండా తను సాధిస్తాడని చెప్పి నమ్మకం ఉందని చెప్పి ఒక ఇంటర్వ్యూ సమయంలో అటెండ్ అయినటువంటి రికీ పాంటింగ్ ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క వార్త సంచలనంగా మారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే క్రికెట్ని అమితంగా ప్రేమించే మన cricket fans, team India fans, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అయితే ఇప్పుడు ఆనందంలో మునిగి తేలుతారని చెప్పుకోవచ్చు.